ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మీరు ఎటువంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నా సరే ఒక్కసారి మాకు తెలిసిన గురువుగారు ఉన్నారండి. ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి గారు, కేరళ తాంత్రిక గురువు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడలేకపోవటం, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు తగిన పూజలు చేసి గురువుగారు చిటికలో పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీకోసమే తీయటి శుభవార్త తీసుకువచ్చానమ్మా, కాదు అనకుండా వెంటనే ఒక్కసారి నా పాదాలు తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. మీరైతే బాబాగారిని స్మరిస్తూ బాబాగారి పాదాలు తాకండి. తల్లి, నువ్వు కోరుకున్నది ఖచ్చితంగా నెరవేరుతుంది. మనస్ఫూర్తిగా బాబా అని నా పాదాలు తాకి చూడమ్మా. అతి త్వరలోనే నువ్వు ఎదురు చూస్తున్నటువంటి కోరిక నెరవేరబోతుంది. నీ కోరిక తీరిన వెంటనే నా ద్వారకామాయిలోకి అడుగు పెడతావు. అనుకున్నవన్నీ జరగాలి అంటే అనుకుంటే సరిపోతుందా బిడ్డ? అందుకోసం నువ్వు ప్రయత్నం చేయాలి కదమ్మా. అలాగే నీకు ఎంతో నిజాయితీ, పట్టుదల కూడా ఉంది. నువ్వు పడుతున్న సమస్య ఏదైనా సరే అతి త్వరలోనే దానికి పరిష్కారం నేను చూపిస్తానమ్మా. ఏమాత్రమూ కూడా అధైర్యపడద్దు. సమయానికి అన్నీ కూడా నేను చక్కపెడతాను కదా. ఇంకా ఎందుకు తల్లి దిగులుతో ఉన్నావు? నువ్వు కోరుకున్నట్లు అన్నీ జరుగుతాయిలే. దిగులు వదిలేసి కుటుంబ బాధ్యత జాగ్రత్తగా వహించు తల్లి. నీ మనసులో బాధ ఎక్కువైనప్పుడు ఎంతగానో తల్లడిల్లిపోతున్నావు. సదా నన్ను గుర్తించుకో అమ్మా. నీ బాబాని, నీ సాయి తండ్రిని నేను ఉండగా నీకు దిగులెందుకు చెప్పు తల్లి. సదా నన్ను ధ్యానిస్తూ ఉండు. కష్టకాలంలో నీకు నాపై ఎంత నమ్మకం ఉన్నది అనేదే ఇక్కడ ప్రధానం. ఏమాత్రమూ కూడా భయపడవద్దు తల్లి. నువ్వు ఏదైతే కోల్పోతావని అస్సలు అధైర్యపడవద్దు. సమస్య ఎలాంటిదైనా దాన్ని తొలగించటానికి నేను ఉన్నానమ్మా. అతి త్వరలోనే ఒక మంచి శుభవార్త వినబోతున్నావు. తరువాత నీ కుటుంబంతో కలిసి ఎంతో సంతోషంగా ఉంటావు. నీ బ్రతుకులో చీకటి వెలిగిపోయి వెలుగురేఖలు రాబోతున్నాయి తల్లి. ఇక మీదట నీ జీవితం ఎంతో సంతోషంగా ఉండబోతుంది. నువ్వు తలుచుకునేటటువంటి పని నీకు నెరవేరే మంచి సమయం నీకు ఆసన్నమైందమ్మా. అంతా కూడా ఏది జరిగినా నీ మంచి కోసమే అనుకో.
అలాగే జరుగుతుంది. మంచి మనసుతో నువ్వు ఏదైతే కోరుకుంటావో అది తప్పకుండా నీ వద్దకు వస్తుంది తల్లి. ఎవరో ఏదో అంటున్నారని నువ్వు ఏమాత్రమూ బాధపడవద్దు. ఎవరైనా సరే నీకంటే మంచి స్థాయి ఎవరిదీ కాదు అనుకునేవారు నీకు ఎలాంటి సాయము చెయ్యరు కదా. అంతా నీ స్వయం కృతమే, అంతా నీ కష్టార్జితమే. ఎవరూ నీకు సహాయం చేయటం లేదు అని బాధపడవద్దమ్మా. మనసు నిండుగా నీ సాయి తండ్రి రూపాన్ని నింపుకో. నీ పనిని నువ్వు శ్రద్ధగా చేసుకుంటూ వెళ్ళు. నువ్వు కాలక్షేపానికి ఏడవటానికి పెట్టే సమయం జీవితంలో ఎలా బ్రతకాలి అనే దానిపై పెట్టమ్మా. తప్పకుండా ఒక మంచి స్థాయికి వస్తావు. నేను ఎప్పుడూ కూడా నీకు తోడుగా ఉంటాను అని నీకు ప్రమాణం చేస్తున్నానమ్మా. నీ జీవితం నువ్వు ఎలా అయితే ఊహించుకున్నావో అలాగే ఉంటుంది బిడ్డ. మంచి శుభగడియలు నీ జీవితంలో ప్రారంభమవుతున్నాయి. నువ్వు ఏ శుభవార్త అయితే వినాలి అని అనుకుంటున్నావో అదే నీ వద్దకు చేరబోతుందమ్మా. నీకు వీలు కుదిరినప్పుడల్లా నా ఆలయానికి వచ్చి నన్ను దర్శనం చేసుకో తల్లి. నువ్వు మరిచిపోయినా నేను నిన్ను అస్సలు మర్చిపోను తల్లి. నువ్వు మోస్తున్న భారాలన్నీ కూడా నాకు అప్పచెప్పు, వాటిని నేను స్వీకరిస్తానమ్మా. నీకు సంతోషకరమైన జీవితాన్ని నేను అందిస్తాను. కష్టంలో ఉన్నప్పుడు నువ్వు ఎటు చూసినా కూడా నీ బాబా నీ చెంతే ఉంటాడు అనే సంగతి అస్సలు మర్చిపోవద్దు. నిన్ను నా ఆలయానికి ఎందుకు రమ్మంటున్నానో తెలుసా? నా దర్శనానికి నీ అర్హత ఏమిటో చెప్పనా తల్లి? నాకు ఎంతో ఇష్టమైన ముద్దు బిడ్డవు తల్లి, అందుకే ఇంతలా చెబుతున్నాను. నా పట్ల అచంచలమైన భక్తి, శ్రద్ధ, ప్రేమ ఉన్నాయమ్మా. అతి త్వరలోనే నా నుంచి ఒక మంచి శుభవార్త నీకు వస్తుంది తల్లి. అది నువ్వు ఎంతో ఆనందంగా స్వీకరించేటటువంటి రోజు అతి దగ్గరలోనే ఉంది తల్లి. జీవితంలో కొన్ని రోజులైనా సుఖంగా ఉందాము అంటే ఏదో ఒక కష్టం వస్తుంది బాబా అని బాధపడుతున్నావు కదమ్మా. ఇదంతా కూడా కేవలం దైవలీల. ఇష్టదైవాన్ని ఎప్పుడూ కూడా మర్చిపోవద్దు తల్లి. నీ బాబా తండ్రిని సేవిస్తూ ఉండు. నువ్వు ఏదైతే తలుచుకుంటున్నావో ఆ కార్యం తప్పకుండా జరుగుతుంది. జరుగుతున్నది, జరిగేది అంతా కూడా నీ సాయి తండ్రి అనుగ్రహమే తల్లి. కాబట్టి నేను చెప్పినటువంటి ప్రతి మాటను కూడా జాగ్రత్తగా గుర్తుంచుకో తల్లి. ఒక్కొక్కసారి నీకున్న అసహనం వలన కొన్ని కొన్ని పనులు పాడైపోతున్నాయి. నీకు తిండి, బట్ట, ఇతర ఎలాంటి ఖర్చుల విషయంలోనైనా సరే, ఆపద క్షణం ఏదైనా సరే నేను నీకు తోడుగా ఉంటానమ్మా. నీకు ఎలాంటి లోటు లేకుండా నేను చూసుకుంటాను. అది నా బాధ్యత తల్లి. అనుమానం పెట్టుకోకుండా పూర్తి నమ్మకంతో ఉండు. నీ నమ్మకాన్ని నేను అస్సలు వమ్ము చేయను తల్లి. నిరంతరం నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటున్నాను. ఆ విషయం నీకు తెలుసో తెలియదో కానీ చెప్పటం నా బాధ్యతమ్మా. నువ్వు ఎంత ప్రయత్నిస్తున్నా సరే నీ పనిలో నువ్వు విజయం పొందటం లేదు అని బాధపడుతున్నావు కదూ. నువ్వు చేసేటటువంటి పనిలో ఎంత శ్రమిస్తావో, ఎంత దృష్టి పెడతావో అనేదే ముఖ్యం తల్లి. చేసేటటువంటి పనిలో ఊహించని ఫలితాలను త్వరలోనే చూస్తావమ్మా. అనవసరమైన ఆడంబరాలను మానివేసి నా కథలను శ్రద్ధగా విను తల్లి. నిరంతరం నువ్వు చేయవలసింది ఒకటి ఉందమ్మా, అదే సాయి ధ్యానం. దానివల్ల నీకు సకలం చేకూరుతాయి తల్లి. అలాగే అదృష్టం పడుతుంది, ఆనందం కలుగుతుంది. సాయి ధ్యానం వల్ల సకలం చేకూరుతాయి. సమాజానికి ఉపయోగపడే పని ఏదైనా చేశావు అంటే ఆ పుణ్యం ఎక్కడికి పోదు తల్లి. తిరిగి వంద రెట్లై నీ వద్దకే వస్తుంది. నీకు ఉన్న దాంట్లో అన్నదానం చెయ్యి. నీకున్న సందేహాలన్నీ విడిచిపెట్టి నన్ను పూర్తిగా నమ్ము తల్లి. తప్పకుండా నీకు విజయప్రాప్తి కలుగుతుంది. ధైర్యంగా ఉండు తల్లి. ప్రతినిత్యము ఈ నామాన్ని జపిస్తూ ఉండమ్మా. ఓం శ్రీ సాయి సర్వాంతర్యామి, ఓం శ్రీ సాయి సర్వాంతర్యామి, ఓం శ్రీ సాయి సర్వాంతర్యామి. నువ్వు ఈ నామాన్ని మనసులో తలుచుకోగానే ఎక్కడ ఉన్నా సరే క్షణాల్లో నీ వద్దకు వస్తాను తల్లి. నీ కోరికలు తీర్చి నీ కష్టాలు తొలగించి నిన్ను సంతోషంగా ఉండే ఉండేలా చేసే బాధ్యత నాదేనమ్మా. మరి నా మీద నమ్మకంతో సంతోషంగా ఉంటావు కదమ్మా. నీ బాబా ఉండగా నీకు భయమెందుకు తల్లి? సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.